దేవుని బిడ్డలుగా మనము ఏం చేయాలండి? మనం ఎక్కడైనా మనము సమాధానమునే ఏం చేయాలి? దేవుడు కూడా అన్నాడు, నేను బలిని కోరువాడను కాదు. మనము దేవుడు, మన దేవుడు సమాధానమును, సమాధానమునకు కర్త అని ఆయనకు పేరు. అందుకే చూడండి, కోరిందులో ఉన్నటువంటి మొదటి కోరింది ఒకటి పది వచనం చదవండి. ఒకటవ అధ్యాయం పది వచనం. సహోదరులారా, మీరందరూ ఏకభావముతో మాటలాడవలెననియు మీలో కక్షలు లేక ఏక మనసుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మిమ్మును వేడుకొనుచున్నాను. కింద చూడండి, నా సహోదరులారా, మీలో కలహములు కలవని మిమ్మును గూర్చి క్లోయే ఇంటి వారిని వలన నాకు తెలియవచ్చెను. మీలో ఒకడు నేను పౌలు వాడను, ఒకడు నేను అపోల్లో వాడను, మరి ఒకడు నేను కేఫా వాడను, ఇంకొకడు నేను క్రీస్తు వాడనని చెప్పుకొనుచున్నారను చెప్పుకొనుచున్నారని తాత్పర్యము. పౌలు చెప్తున్నటువంటి మాటలు, మీ సహోదరులారా మీరందరూ ఏకభావముతో మాటలాడవలెనని. ఎలాంటి భావంతో మాట్లాడాలంటండి మనము? ఏకభావం. మన మాట, మన అర్థం ఒకటే ఉండాలి, ఏకభావం. ఆలోచన చెప్పు వారు లేని చోట ఏదైనా కార్యము ఏమైతుందో తెలుసా? అది దేవుని కార్యమైనా అది వ్యక్తిగత కార్యాలైనా వ్యర్థమైపోతాయి. ఏక మీరందరూ ఏకభావముతో మాట్లాడవలెను, మీలో కక్షలు లేక. మనకే దేవుని బిడ్డలకి ఏముండొద్దటండి? ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలెననియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మిమ్మును ఏం చేస్తున్నాను అంటుండు? వేడుకొనుచున్నా. నేను బ్రతిమలాడుచున్నాననేమో ఎఫెసీలో అంటున్నాడు. ఇక్కడ అంటూ నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను, మిమ్మల్ని బ్రతిమలా మీకు రిక్వెస్ట్ చేసి బ్రతిమలాడుతున్నాను, దయచేసి మీరందరూ ఏకభావం గలవారుగా ఉండండి. అలా ఉంటే ఆశీర్వాదం కనిపించదు. నువ్వెంత నీకు అసలు నీవు కూడా ఆశీర్వదించబడలేవు, ఆశీర్వాదం రాదు. నువ్వెంత కష్టపడినా, నువ్వు వేరై ఉండి నువ్వు ఎంత చేసినా దేవునికి, నాకు వేరై ఉండి మీరు ఏమీయో ఫలించలేరు. తీగ ద్రాక్షావల్లితో అంటుకట్టబడితేనే తప్ప తనంతట తాను ఎలాగూ ఫలించదో మీరు అలాగే. మీరు సంఘముతో సహవాసముతో అంటుకట్టబడిన వారుగా ఐక్యతలో ఉన్నప్పుడు ఏకభావము, ఏక మనస్సు, ఏకతాత్పర్యము గలవారుగా సమాధానము అనే బంధమును కలిగి ఉన్నప్పుడు మీరు ఫలిస్తారు.
మీరు ఫలించుట ద్వారా దేవుడు సంతోషిస్తాడు. మీరు బహుగా ఫలించాలని దేవుని చిత్తం, మీరు ఆశీర్వదించబడాలని. అందుకే ఏకభావము మనకు, ఏక తాత్పర్యం కలిగి ఏక స్వభావము గలవారుగా మీరుండాలని నేను మిమ్మల్ని బ్రతిమలాడుచున్నాను. మీలో కక్షలు, మీలో ఏది ఉండకూడదు అని పౌలు ఏం చేస్తున్నాడు? చెప్తా ఉన్నాడు. మనం సంఘములో సహవాసములో ప్రేమ కలిగి ఐక్యత కలిగి అంటుకట్టబడి మనం ఉంటేనే మనకు ఆశీర్వాదం. ఎందుకంటే సామెతల్లో ఉంది మాట పది ఇరవై రెండులో ఏమో, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చును, నరుల కష్టార్జితము చేత ఆశీర్వాదం ఎప్పుడూ అసలు అది ఎక్కువ కాదు. యెహోవా ఆశీర్వాదం, యెహోవా ఆశీర్వాదము నీ వా నీ మీదికి రావాలంటే సంఘముగా సహవాసముగా నువ్వు ఐక్యతలో ఉండాలి. అక్కడ ఆశీర్వాదమును శాశ్వత జీవమును ఉండవలనని దేవుడు సెలవిచ్చి ఉన్నాడు. ఆ ఆశీర్వాదమే నిన్ను ఐశ్వర్యవంతునిగా చేస్తుంది. నీవెంత కష్టపడినా సంఘంతో సహవాసముతో వేరయ్యండి నువ్వేం చేసినా దేవుని కృప లేకుండా, దేవుని ఆశీర్వాదం, దేవుని కనికరము లేకుండా నువ్వేమాత్రం ఆశీర్వదించబడలేవు. అందుకే భక్తుడైన దావీదు, యెహోవా నా ప్రభువా, నీ ఆశీర్వాదము నొందిన నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగాక అని ప్రార్థన చేసుకుండు. దేవుని ఆశీర్వాదము నొందిన మన కుటుంబము నిత్యము ఆశీర్వాదకరంగానే ఉంటుంది. దేవుని ఆశీర్వాదంగా ఉంటే మనము ఐశ్వర్యవంతులంగా మారిపోతూ ఉంటాం. అలాంటి ఆశీర్వాదం మనం పొందుకోవాలి. అలాంటి ఐశ్వర్యవంతులుగా మనం ఉండాలి అంటే మనము దేవుని సంఘముతో, దేవుని సహవాసములో మనం ఎలా ఉండాలి? అంటు కట్టబడి ఉండాలి. ఎందుకు తెలుసా? సంఘమునకు శిరస్సు ఏంటిదంటండి? క్రీస్తు. దేవుడు శిరస్సు అయి ఉన్నాడు. మనం అవయవములమై, మనం ఎవరికి వారుగా వేరుగా ఉంటే శిరస్సు నుండి ఏదైనా దానికి సప్లై కాదు. అది తల మీద పోయబడితే, అది దేవుని యొద్ద నుండి వస్తేనే. నాకు వేరయ్యుండి మీరు ఏమీయో చేయలేరు, మీరేమి ఫలించలేరు. ఒకవేళ మీరు అనుకుంటున్నారేమో నాకు వేరైతే ఆ తీగ ఏం చేయబడుతుందండి? పారవేయబడి అనేకుల చేత త్రొక్కబడుతుంది. సమాజంలో అనేకులు త్రొక్క విలువ ఉండదు, అనేకుల చేత త్రొక్కబడుతూ ఉంటారు, అనేకుల చేత గేలిచి అనేకుల అవమానం కలుగుతూ ఉంటుంది. మీరు బహుగా ఫలించడం ద్వారా నా తండ్రి సంతోషిస్తూ ఉంటాడు. మనము ఆశీర్వాదించబడాలి, మనము దీవించబడాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. కాబట్టి మనం దీవించబడాలి, మనం ఆశీర్వదించబడాలి అంటే మనం ఏకభావం గలవారమై, ఏక మనసు, ఏక తాత్పర్యం గలవారమై, కక్షలు లేకుండా మనలో కలహములు లేకుండా ఒకరిని ఒకరు మనం ఏం చేసుకోవాలండి? మనము ఐక్యత కలిగి ఉండడానికి సిద్ధపడిన వారంగా ఉండాలి. ఇక్కడ కొందరు అనుకుంటారంట, నేను పౌలు వాడను, నేను అపోల్లో వాడను, మరి ఒకడు నేను కేఫా వాడను, ఇంకొకడు నేను ఏసయ్య బిడ్డను, ఇలాగ మనలో ఉండకుండానంటండి. రెండవ అధ్యాయం మూడో వచనం నుంచి చూడండి, కొరింథీ పత్రిక. మీలో అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్య రీతిగా నడుచుకొను వారు కారా? ఏంటంటే అండి, మనలో అసూయ, దేవుని బిడ్డలుగా అది మనకు ఉండకూడదు. మీలో అసూయ, తర్వాత కలహాలు ఉండగా మనం ఎలా ఎవరి వటండి? శరీర సంబంధులమే. అది దేవుని స్వభావము కాదు, దేవుని గుణము కాదు, దేవుని లక్షణం అది కాదు. అసలు ఒక రోగం వచ్చిందంటే దానికి కొన్ని సిమ్టమ్స్ కనిపిస్తూ ఉంటాయి. మరి నీ దగ్గర దేవుని బిడ్డ దేవుని బిడ్డ సిమ్టమ్సే కనిపిస్తలేవాయే. మీలో అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులైన మనుష్య రీతిగా నడుచుకుని వారు కారా? ఒకడు నేను పౌలు వాడను, మరి ఒకడు నేను అపోల్లో వాడను అని చెప్పునప్పుడు మీరు ప్రకృతి సంబంధులైన మనుషులు కారా? అపోల్లో ఎవడు, పౌలెవడు? వారు పరిచారకులే కదా. ఒక్కొక్కరికి ప్రభువు అనుగ్రహించిన ప్రకారము వారి ద్వారా మీరు విశ్వసించితిరి. నేను నాటి తిని, అపోల్లో నీళ్లు పోసాను. వృద్ధి కలుగజేసిన వాడు దేవుడే. కాబట్టి వృద్ధి కలుగజేయు దేవునిలోనే గాని నాటువానిలోనైనను నీళ్లు పోయువానిలోనైనను ఏమీయూ లేదు. యేసయ్య అడిగి, యేసయ్య ఏమన్నాడు తెలుసా శిష్యులతో? నన్ను గురించి ప్రజలు ఏమనుకొనుచున్నారు? ఇంకా ప్రజలంటే నన్ను ఏమేమి అనుకుంటారు నేను నేను అడగను, కానీ మీరేమనుకుంటున్నారు? ఏమనుకుంటున్నారు? అయ్యా నీవు క్రీస్తు అని. కొందరంటే, వాయా నువ్వు ఇరిమి అనుకుంటుర్రా అయ్యా యేసయ్యా, నువ్వు ప్రవక్త అనుకుంటుర్రయ్యా, నువ్వు ఏలి అనుకుంటుర్రయ్యా, మరైతే సరే అయ్యా నువ్వేమనుకుంటున్నావయ్యా? అప్పుడేమంటాడు తెలుసా? నీకు తండ్రి బయలుపరిస్తేనే ఈ మాట నీకు తెలియబడింది తప్ప అది నీకు తెలియబడదని చెప్తా అంటాడు. నేను నాటితే ఇంకొక ఆయన వచ్చి దానికి ఏం చేస్తాడండి? నీరు పోస్తాడు. ఇంకో పాస్టర్ని పిలిస్తే ఎరువేస్తాడు. ఎరువేసినా నాటినా నీరు పోసినా దేవుని కృప లేకుండా, దేవుని ఆశీర్వాదము లేకుండా ఆ చెట్టు ఫలించదు. అవునా?
నిత్యము నీరు పోసిన, నిత్యము ఎరువేసిన, ఇంకేమో ఇంకేమో చేసిన దేవుని కృప లేకుంటే. కాబట్టి ఎవరు నాటినా ఎవరు నీరు పోసినా మరి గాయములు చేయి దెబ్బలంట అంతరంగములో జొచ్చి అంతరంగంలో ఉన్న చెడుతనమును ఏం చేస్తుందటండి? తీసివేస్తుంది. ఇది బుద్ధిమంతులకు నీతిమంతులకు వినయభావము వినయ మనస్సు గలవారు అయితే. మేలు చేయువాడు గాయములు చేస్తాడు, పగవాడు లెక్కలేని. మరి నిత్య జీవంలో వెళ్ళాలంటే దీన్ని ఎలాగైనా ఏం చేసుకోవాలండి? ఏం చేసుకోవాలి? మనకు ఒకవేళ అది మంచిది అనిపించినా దాన్ని మనం నష్టంగా మార్చుకోవాలంట. అంటే చాలా మట్టుకు ఇలాంటి వారు ఉన్నారంట ఆ సంఘంలో. అలాంటి వారు ఉన్నారని నాకు తెలిసింది పౌలు చెప్తా ఉన్నాడు. ఆ సంఘంలో ఉన్నారట కోరిందులో. కోరిందులో ఉన్న విశ్వాసుల గురించి పౌలు చెప్పుకుంటుండు, మనం కాదు. మీరు అనుకుంటున్నారు నేను ఒకరిని, నేను ఆ వాడను, ఈ వాడను, ఏ వాడను, ఏ వాడవు, ఎవడివైనా ఏదైనా దేవుని దయ దేవుని ఆశీర్వాదము లేకుండా నీవు ఆశీర్వదించబడలేవు, అభివృద్ధి నీకు కనిపించదు. నువ్వు ఆశీర్వదించబడాలి, అభివృద్ధిగా ఉండాలి అంటే దేవుడు చెప్తున్న మాట నువ్వు ఐక్యత కలిగి ఉండాలి. దేవుని పరిశుద్ధాత్మ అభిషేకం మన మీద ఉండాలి. చూడండి, మరి కొలస్సీ పత్రిక రెండవ అధ్యాయం ఒకటి నుండి మూడు వచనాల వరకు చదివి సహాయం చేయండి.
మీ కొరకును
మీ కొరకును
లవొదికయ వారి కొరకును
లవోదియా వారి కొరకును శరీర రీతిగా నా ముఖము చూడని వారందరి కొరకును నేను ఎంతగా పోరాడుచున్నానో మీరు తెలుసుకొనగోరుచున్నాను.
శరీరరీతిగా నా ముఖము చూడువారందరి కొరకును నేను ఎంతగా పోరాడుచున్నానో మీరు తెలుసుకొని కోరుచున్నాను. వారు ప్రేమయందు అతుకబడి సంపూర్ణ గ్రహింపు యొక్క
వారు ప్రేమయందు అతుకబడి సంపూర్ణ గ్రహింపు యొక్క సకలైశ్వర్యము కలిగిన వారై దేవుని మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టముగా తెలుసుకున్న వారై తమ హృదయములలో ఆదరణ పొందవలెనని వారందరి కొరకు పోరాడుచున్నాను. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములయ్యున్నవి. ఎవడైనను చక్కని మాటల చేత మిమ్మను మోసపరచకుండునట్లు ఈ సంగతిని చెప్పుచున్నాను. చెప్తున్న మాట ఏంటిదంటే మీ కొరకును అంటున్నాడు. అంటే ఈ కొలస్సీలో ఉన్నటువంటి సంఘ బిడ్డల కొరకును, ఇంకా అక్కడ కాకుండా లవోదికయ సంఘములో ఉన్న బిడ్డల వారి కొరకును చెప్తున్న మాటలు ఏంటిదంటే శరీర రీతిగా నా ముఖమును చూడని వారందరి కొరకును అంటా ఉన్నాడు.
అంటే శరీర రీతిగా అంటే ఇప్పుడు చాలా సంఘాలు ఉన్నాయి, ఒక ప్రాంతంలో ఉన్నవారు ఇంకొక ప్రాంతంలోకి వెళ్ళలేరు. చూ ఎవరికైనా సరే మనం చూసినవేంది పౌలుని ఎట్టుంటాడో తెలుసా మనకి? పోనీ ఏసయ్యని చూసినావా? చూడలేదుగా. బైబిల్ చదువుకొని దేవుడు ఇలా ఉంటాడు, అలా ఉంటాడు, అట్టుంటాడు, ఇట్టుంటాడు, ఆయన కళ్ళు ఇలా ఉంటాయి, ఆయన జుట్టు రింగుల జుట్టు ఇలా ఉంటుంది, ఆయన గడ్డం ఇలా ఉంటుంది, ఆయన ఎంతో సుందరుడు, ఎంతో అందగాడు, మనం మనం అలాగా ఊహించుకుంటాం. చెప్తున్నాడు అక్కడ వారు చూసిన వారి కొరకైనా చూడని వారు, ఇప్పుడు మనతో అందరి కొరకైనా చెప్తున్న మాటలు. మీ కొరకును లవోదికయ వారి కొరకును శరీర రీతిగా నా ముఖము చూడని వారందరి కొరకును నేను ఎంతగా పోరాడుచున్నాను. ఆయనట వారు మంచి ఐక్యత కలిగి దేవునిలో ఏక తాత్పర్యం కలిగి ఏక మనసు ఏక స్వభావము కలిగి ప్రేమ యందు అతకబడిన వారై సమాధానమను బంధమును కాపాడుకున్న వారుగా దేవుని ఆశీర్వాదములు దేవుని శాశ్వత జీవములో ప్రవేశించేవారుగా పొందుకునేవారుగా ఉండాలని పౌలు వారి కొరకంట పోరాడుచున్నాడంట. పోరాటం అంటే ఆయన ప్రార్థన, ఆయన జీవితమును దేవునికి సమర్పించుకుంటున్నాడు, ఆయన ఇష్టమునంత దేవుడికి త్యాగం చేసుకుంటున్నాడు, ఆయనకిష్టమైన వాటినంత నష్టంగా ఎంచుకుంటున్నాడు. అందరూ తెలుసుకొనవలనని నేను పోరాడుచున్నాను అని అంటూ వారు ప్రేమ యందు అతుకబడి, ఎక్కడ అతకాలంటండి మనము? ప్రేమ, ప్రేమతో, ప్రేమ కలిగి అంత్య దినాలలో అనేకుల ప్రేమ చల్లారిపోతుందని ప్రభువే చెప్పిండు. మొదటి వారు కడపటి వారైతారు, కడపటి వారు మొదటి వారైతారు. కాబట్టి మనము మన ప్రేమ ఎప్పుడు ఎలాగుందో దేవుని మీద, సంఘం మీద, సహవాసం మీద, దేవుని బిడ్డల మీద ఆ ప్రేమ అలాగే ఉండాలి. అందుకే చెప్తా ఉన్నాడు పౌలు చెప్తున్న మాటలు, మీరు ప్రేమ కలిగి ఉండండి, ప్రేమ యందు అతుకబడి సంపూర్ణ గ్రహింపు, సంపూర్ణంగా గ్రహి గ్రహింపు ఉండాలి మనకు. అసలు గ్రహించ విన్న మట్టుకు విందురు కానీ గ్రహించనే అసలు గ్రహించరు. అసలు ఒక మనిషి వచ్చి చెప్పుతుంది నీకు ఈ మాట అంటే అసలు ఒకసారి గ్రహిస్తున్నావా? అయి అర్థమైందా? అహితోఫెలు వచ్చి ఇప్పుడు ఒక మాట దావీదు కుటుంబంలో చెప్పిండు. ఆ ప్రణాళిక ఏంటిదంటే రాజుగా దావీదు సొలొమోనుకే అభిషేకం చేస్తా అన్నాడు. అయితే అబ్ అబ్షాలోము రాజుగా ఏలుతుండు కాబట్టి ఆ కుటుంబములో ఇది ఎలాగైనా వాళ్ళ సొలొమోనుకు రావాలనే మరి ఆ ఆలోచన చెప్పిండో ఏ విధంగా చెప్పిండో మనకు తెలియదు అసలు. అతడు దావీదుకు ఒక స్నేహితుడిగా ఉన్నాడంట, మంచి సలహాలు ఇచ్చేటువంటి వాడు. అలాంటప్పుడు మనం మంచి సలహాలు ఇవ్వాలి. అంటే అలాంటి మరి వాడు అలాంటి వారు ఉంటప్పుడు మనం గ్రహించాలి, అసలు ఈ వ్యక్తి ఎవరు, ఏం చెప్తుండో, నేనేం వినాలి, అసలు ఇది నా కుటుంబము బలంగా ఉండడానికేనా, నా సంఘం బలంగా ఉండడానికేనా, నా సహవాసము బలంగా ఉండడానికేనా, ఇంకా దేని కొరకు ఈ మాట, నేను దేవుని సన్నిధిలో ఉండడానికేనా ఈ మాట? ఆ విధంగా ఏం చేయాలండి, గ్రహించి విన్న మట్టుకు విని దాన్ని మనం గ్రహించాలి. దేవుని మాటలు వింటున్నాం, గ్రహిస్తలేదు చాలామంది. అతుకబడి సంపూర్ణ గ్రహింపు యొక్క సకల ఐశ్వర్యము, ప్రేమ యందు అతుకబడి సంపూర్ణంగా మనం గ్రహిస్తే సకల ఐశ్వర్యములు కలిగిన వారముగా దేవుని మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టముగా తెలుసుకున్న వారం వారమై తమ హృదయములలో ఆదరణ పొందవలనని పౌలు ఏం చేస్తున్నాడటండి, వారందరి కొరకు నేను పోరాడుచున్నాను. మనం వింట మట్టుకు వింటున్నాం, గ్రహిస్తలేం అసలు. దేవుని యొక్క సకల ఆశీర్వాదములు ఐశ్వర్యములు మనము పొందుకోవాలని, మనం ఆశీర్వదించబడాలని క్రీస్తు దేవుని మర్మమును మనము తెలుసుకున్న వారంగా మనము ఉండాలి. మర్మము ఎవరికి బయలుపరచబడుతుంది? మర్మములు దేవుని ఆత్మగల వారికి మర్మాలు బయలుపరచబడతాయి. దేవుని ఆత్మ లేని వారికి మర్మములు బయలుపరచబడవు, మర్మాలు గ్రహించలేం మనం. అంటే ఎవరు విత్తే ఏదైతే చెట్టు అదే అండి. ఏ సేవకుడు చెప్పినా ఇదే వాక్యము, ఇదే మాట. సో నీ నేల, నీ హృదయం ఎలా ఉండాలి? త్రొవ్విన నేలగా, ఎరువు వేసిన నేలగా ఉండాలి. అక్కడ ఫలింపు జరుగుతుంది, అక్కడ ఆశీర్వాదము కనిపిస్తుంది, అక్కడ శాశ్వత జీవం ఉంటుంది. బండబారిన హృదయం, కక్షలు, మీలో క్రోధములు, కలహములు, కక్షలు, ఈర్ష్యపగ, అసూయ, ఇది అపవాది సాతానుడు విత్తినటువంటి ఒక బండ లాంటి హృదయం. ఇది ఎలా వెళ్ళిపోవాలి? వినుట మట్టుకు వింటున్నారు, ఎంత చెప్పినా వింటున్నారు. గ్రహింపు మనలో ఉండాలి. ఎవరో చెప్పితే కాదండి, ఎవరో చెప్పితే కాదది. పడ్డ నేలలో ఉంది, త్రవ్వబడి మెత్తన చేయబడిన నేల, త్రవ్వకుండా అలాగే ఉన్న నేల.
మీ ఇంట్లో ఒక చెట్టు ఉంటే ఈ రోజు నుండి మీరు ఒకసారి అలా ట్రై చేసి చూడండి. ఒక వారానికి ఒకసారి, ఒక ఫోర్ డేస్కి ఒకసారి ఆ చెట్టు మొదట ఏం చేయాలండి? లోతుగా కాదండి, ఏర్లు తెగిపోయే విధంగా కాదు. ఏం చేయాలి? చిన్న ఏదైనా ఒకటి తీసుకొని తవ్వాలి, నీరు పోయాలి, దానికి ఎరువేయి. ఒక చెట్టు అలాగే పెట్టి అలాగే ఉంచు, దాన్ని త్రవ్వకు, నీరు పోయి, రోజు నీరు పోస్తూనే ఉండు, త్రవ్వకు, ఎరువేయకు. నువ్వు దాన్ని దానికి దీనికి తారతమ్యం చూడు. తొవ్వి ఎరువేసి నీరు కట్టిన చెట్టు ఏపుగా ఎదుగుతూ ఉంటుంది తెలుసా? అది ఫలిస్తుంది, పుష్పిస్తుంది. అనేకులు దాన్ని చూసి ఆశపడుతూ ఉంటారు. అనేకులు దాన్ని చూసి ఎంతో ఆశ ఆశ కలుగుతూ ఉంటుంది. అలాగే ఉన్న చెట్టు దాని ద్వారా ఏమి ప్ర అందుకే దేవుడు చెప్పిండు, అలా ఆకలిగొని నడుచుకుంటూ వెళుతున్నాడంట. త్రో బాగా ఆకలేస్తుందంట. తోవ ప్రక్కన అంజూరపు చెట్టు అంట, చాలా పచ్చగా ఉందంట, చాలా రెమ్మలు, చాలా కొమ్మలు, ఆకులతో చాలా గుబురుగా కనిపిస్తుందంట. ఆయనకు ఆశ కలిగిందంట, అబ్బా ఈ చెట్టు ఇంత పచ్చగా ఉంది, ఇంత గుబురుగా ఉంది, ఇన్ని ఆకులు ఉన్నాయి, ఇంత బాగుంది, ఏదైనా ఒక ఫలము నాకు దొరుకుతుందేమో అని. కానీ ఒక్క ఫలము లేదు. అంటే మనం పైకి పచ్చగా ఉంటే సరిపోదు. ఏ పొగ ఉన్నది అంజూరపు చెట్టు, పైకి పచ్చదనమే గాని ఫలము శూన్యము. అది దేనికి పనికిరాదు. ఫలింపని ప్రతి నాలో ఫలింపని ప్రతి తీగను తీసి పారవేయి, అది బయట పారవేయబడి అనేకుల చ త్రొక్కబడుటకే అది. కానీ ఏదైతే అంటుకట్టబడి సహవాసములో, సంఘములో, ఐక్యతలో వేరు ద్వారా సారము పొందుకుంటున్నటువంటి చెట్టు అది ఫలిస్తే అది తండ్రి చూసి సంతోషిస్తాడు. సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంతో మనోహరం. ఐక్యత కలిగిన ప్రార్థన గొప్ప కార్యాలను జరిగిస్తూ ఉంటాయి. ఇద్దరు ముగ్గురు నా నామములో ఏకీభవించి ప్రార్థన చేస్తే గొప్ప అద్భుతాలు జరుగుతాయని దేవుడు చెప్పిండు. ఏకీభత్వము లేకుండా, ఏక మనసు లేకుండా, ఏక హృదయము లేకుండా, ఏక తాత్పర్యము లేకుండా ఆశీర్వాదం ఉండదు, అద్భుతాలు జరగవు, కార్యాలు అసలే జరగవు. నీ మనస్సు పెనవేసుకోవాలి సంఘముతో, సహవాసంతో, సేవకులతో. అలాంటి ప్రార్థనకు దేవుడు గొప్ప ఆశీర్వాదమును చూపిస్తూ ఉంటాడు. దేవుడు మనకి స్తోత్రాలు, హల్లెలూయా. ఇక్కడ ఆశీర్వాదము చూపించిన అద్భుతాలు జరగడం, ఆశ్చర్యాలు జరగడమే కాదు, నిత్య జీవములో మనం ఉంటాం.